నేను రియాన్ బాబుకోసం ఇంట్లోనే home-made Cerelac అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా మందికి డౌట్ ఉంది కదా, ఈ రోజు క్లియర్గా చెప్తాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కప్పు రైస్ అయితే తీసుకోండి. దానికి హాఫ్ కప్ వచ్చేసి అన్ని పప్పులు అయితే తీసుకోండి. ఈసారి అయితే పెసర్లు యాడ్ చేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్కి వచ్చేస్తే బాదం, జీడిపప్పు అలాగే వాల్నట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా డైజెషన్ కోసం జీలకర్ర యాడ్ చేశాను. వామ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పులన్నీ కలిపేసి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా ఒకసారి ఎండకైతే ఎండబెట్టండి. ఒక వన్ అవర్ సన్ లైట్ కి పెడితే సరిపోతుంది. అసలు ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుంది. ఒక స్టీల్ కడాయి తీసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బాదం, జీడిపప్పు అలాగే వాల్నట్స్ కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకోవడమే. లాస్ట్ లో జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా home-made Cerelac అయితే ప్రిపేర్ అయిపోతుంది. అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసిన సెర్లాక్ లో ఎలాంటి కెమికల్స్ కూడా ఉండవు. దీనివల్ల పిల్లలకు కూడా మంచి పోషకాలు కూడా అందుతాయి. ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి న్యూ మామ్స్ కి షేర్ చేయండి.